Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో ఈరోజు ఆదివారం, చవితి, హస్త నక్షత్రం. సో ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం అందరూ కూడా సూర్య నమస్కారము, సూర్య ఆరాధన మాత్రం తప్పకుండా చేయండి, ఓకేనా? సో ఖచ్చితంగా శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ఇంకో ఈ మాఘమాసంలో వచ్చే సంకటహార చతుర్థి ఏదైతే ఉందో చాలా చాలా ప్రాముఖ్యమైనది అన్నమాట, ఓకేనా? సో సంకష్టం రోజు కూడా అందరూ కూడా సో వినాయకుడికి నువ్వులతో చేసినటువంటి ఏదైనా ఒక నైవేద్యం అయితే సమర్పించండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. సో రాశుల ప్రకారం చూసుకుంటే ఈరోజు ఒక మిథున రాశి వాళ్ళకి మాత్రమే కొంచెం చికాకులుగా ఉన్నాయి. సో ప్రయాణాలు మొదలగు విషయాలు కొంచెం అనుకూలంగా లేవు మిథున రాశి వాళ్ళకు, ఓకేనా? సో ఈ విషయం మీరు మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? సో ఈరోజు తప్పకుండా తిథి, వారం, నక్షత్రం ప్రకారం అయితే సూర్య ఆరాధన చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి, ఓకేనా? అది. సో ఇంకోటి వచ్చేసి ఈరోజు వచ్చేసి జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. ఇది ఎవరైనా చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? So no contact or separation, long distance, wife and husband, kids, lovers ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్ చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేశాను. మీరు దాన్ని ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, 100% వర్కౌట్ అవుతాయి. సో పర్సనల్ రీడింగ్లో మీరు రిలేషన్షిప్కి సంబంధించి లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్కు, ఫ్యామిలీ ప్రాబ్లమ్ సంబంధించి అడగవచ్చు. అలాగే job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగవచ్చు. ఎవరికైనా సరే మ్యారేజ్ అవ్వట్లేదు, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా సరే మ్యారేజ్ అవ్వట్లేదు, మరి త్వరగా మ్యారేజ్ కావాలంటే ఏం చేయాలి, దానికి సంబంధించిన పరిహారాలు కూడా నేను చెప్తాను. సో ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, మరి ఫైనాన్షియల్ గ్రోత్కు ఫైనాన్షియల్ స్టెబిలిటీకి ఏం చేయాలి అనే దానికి కూడా నేను పరిహారాలు ఇస్తాను. సో మేనిఫెస్టేషన్ సంబంధించి కూడా నేను రెమెడీస్ ఇస్తాను, మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు దానికోసం కూడా. అది. సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో తప్పకుండా ఈరోజు తిథి ఆదివారము, చవితి, హస్త నక్షత్రం కదా, అందరూ కూడా సూర్యారాధన చేయడం మాత్రం మర్చిపోవద్దు. సూర్య నమస్కారం చేసుకోండి. Okay, let's get into the video. ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం.
గులాబీ పూలు
ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. అందరూ కూడా మీ పార్ట్నర్ నేమ్ ఇమాజిన్ చేసుకోండి. అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ face ఊహించుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. ఓకేనా? మీ పార్ట్నర్లో ఏదైనా మార్పు వచ్చిందా? మరి అలాగే ఉన్నారా? అదే ఎనర్జీలో ఉన్నారా? మరి తను ఏమైనా మీకోసం మారాలనుకుంటున్నారా? వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఓకేనా? ఈరోజు వీడియోలో చూద్దాం. తను మీకోసం ఏమైనా మారాలనుకుంటున్నారా? మరి మీకోసం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Yes, Four of Wands, Page of Pentacles, Eight of Cups, Queen of Wands, Six of Cups, Strength card, Ten of Cups, Five of Cups. So ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం ఇప్పుడు. చూడండి, మీ పార్ట్నర్లో ఎలా ఉందంటే చాలా చేంజెస్ వచ్చాయి. మీరంటే ఒక ప్యాషన్ అనేది ఏర్పడింది. సో వీళ్ళు పాస్ట్లో ఏంటంటే మీతో ఒక మైండ్ గేమ్ ఆడారన్నమాట. చాలా చాలా మైండ్ గేమ్ ఆడారు, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు. మీతో గేమ్స్ అయితే ప్లే చేశారనేది మీకు మీతో గేమ్స్ ప్లే చేశారు వీళ్ళు. మిమ్మల్ని ఒక మిస్యూజ్ చేశారు పాస్ట్లో, చాలా మిస్యూజ్ చేశారు. ఇప్పుడు దానికి మీరు ఒక మెచ్యూర్డ్ పర్సనే, కానీ మీతో ఒక మైండ్ గేమ్ ఆడారు, మిమ్మల్ని మిస్యూజ్ చేశారు. ఇప్పుడు వీళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. నాన్ స్టాప్గా తనకి ఆలోచన కూడా వదలట్లేదు మీకు సంబంధించి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా కొంతమంది ఉన్నారు. సో పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచించారో అలాగే ఇప్పుడు మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి. Four of Wands, life long travel చేయాలి, మీకు జస్టిస్ చేయాలన్న ఆలోచనలు ఉన్నారు. ఇక్కడ ఫైర్ ఎనర్జీ ఉంది, నెంబర్ 4 కనిపిస్తుంది. ఓకేనా? సో మేషం, సింహం, ధనుస్సు, యారిస్, లియో, సాగిటేరియస్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. కొంతమందికి ఆల్రెడీ ఇక్కడ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయినట్టుగానే కనిపిస్తుంది. ఎస్, ఎంగేజ్మెంట్కి రెడీగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ఇక్కడ. అది. సో ఓవరాల్ ఏంటంటే మీ విషయంలో అయితే ఒక ప్యాషన్ ఉంది, ఒక ప్యాషనేటెడ్ ఎనర్జీ ఉంది, ఒక డిజైర్ ఉంది, ఒక ఆశ. డెఫినెట్గా మీకోసం వీళ్ళు వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు ఇక్కడ. అది చూడండి, పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. లెటర్స్ వచ్చేసి E letter and L letter, V letter, S letter. S letter ప్రామినెంట్గా ఉంది ఇక్కడ. ఎస్ లెటర్ 2 సార్లు కనిపిస్తుంది, ఎస్ లెటర్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మిథున, తుల, కుంభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. చాలా విపరీతంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా మీకు అడిక్ట్ అయిపోయారు వీళ్ళు. మీకు మీ అడిక్షన్లో ఉన్నారు వీళ్ళు. చాలా చాలా అంటే చాలా అడిక్షన్లో ఉన్నారు. మీకు అడిక్ట్ అయిన వాళ్ళు మరి కాల్ కానీ మెసేజ్ కానీ చేయవచ్చు కదా, లేదా మీ దగ్గరకు వచ్చి మరి కాంప్రమైజ్ అవ్వచ్చు కదా అని మీరు అడగవచ్చు. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే పాస్ట్లో మీతో వీళ్ళు చాలా మిస్యూజ్ చేశారు, చెప్పా కదా, మిస్బిహేవ్ చేశారు మీకు తెలియకుండానే. సో మీరేమనుకున్నారు, అది నా మీద ప్రేమ చూపిస్తున్నారని చెప్పేసి మీరు ప్రేమ అనుకున్నారు, దాన్ని ఒక లవ్ అనుకున్నారు. మీతో చాలా గేమ్స్ ప్లే చేశారు, చెప్పా కదా, మీతో చాలా చాలా గేమ్స్ ప్లే చేశారు, ప్లే చేస్తున్నారు. అది మీకు తెలియకుండానే మీరు పడ్డారు. ఎంత హై ఎడ్యుకేటెడ్ అయినా సరే, ఎంత మెచ్యూర్డ్ అయినా సరే, ఈ పర్సన్ మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, మీతో గేమ్స్ ప్లే చేశారు అనేది కనబడుతుంది. సో ఇక్కడ కూడా అదే ఎనర్జీ చూపించింది. సో దానికి ఇప్పుడు వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో వాళ్ళు మీ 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 విషయంలో ఏ విధంగా ఆలోచించారో ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి అలాగే ఆలోచిస్తున్నారు. అలాగే ఉండాలి మరి అది. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నరు ఇక్కడ ఏమో మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారేమోనని భయపడుతున్నారు మీ విషయంలో. ఎందుకంటే మీ విషయంలో ఇప్పుడు చాలా ప్యాషన్ ఉంది, ఆవేశం ఉంది. ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు పాస్ట్లో, ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా సెక్సువల్గా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, జగులు చేస్తున్నారు. ఎలా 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 ఏం చేయాలి, ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలి, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ కావాలి, మీతో ఎలా మాట్లాడాలి, మీతో కన్వర్సేషన్ చేయాలి, మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు. సో సెక్సువల్గా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా ఉన్నాయి, జగులు చేస్తున్నారు, యాంగ్జైటీ ఉంది, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అది మిమ్మల్ని నేను చాలా ఇబ్బంది పెట్టాను, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు అంటున్నారు అది. సో ఇంకా వచ్చేసి వీళ్ళు చూడండి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ని, అంటే వీళ్ళు ఇట్లాంటి టైంలో మిమ్మల్ని గుండెల మీద తన్ని మిమ్మల్ని వదిలేసి అదేంటో అంటారు కదా, కొంచెం మనం అప్పుడప్పుడు డబుల్ మీనింగ్లో మాట్లాడతాం. సో నేను ఇప్పుడు ఈ టైంలో మాట్లాడాలనుకోలేదు, కానీ భయంకరమైన ఈగోలో ఉన్నారండి వీళ్ళు. ఎందుకంటే ఒకవేళ మీరు రిజెక్ట్ చేశారు, మీరు రిజెక్ట్ చేశారనుకోండి, తను వచ్చి మీతో మాట్లాడి ఏదైనా కన్విన్స్ చేసుకొని ఏదైనా చేయాలని వచ్చినా మీరు బ్లైండ్గా రిజెక్ట్ చేస్తారు, అది కూడా తనకు తెలుసు అనేది మీ పార్ట్నర్ అనుకుంటున్నారు అనమాట. వాళ్ళ ఇమాజినేషన్లో ఉన్నారు. అంటే ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చి కాంప్రమైజ్ అయిపోయి అపాలజీ చెప్తే మీరు రిజెక్ట్ చేస్తారని కూడా వాళ్ళకి అర్థమవుతుంది. అట్లాంటి ఎనర్జీ కూడా ఇక్కడ చూపిస్తుంది కొంతమంది పార్ట్నర్స్ విషయంలోనే అది. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని? ఇప్పుడు తను చేసిన ఈ బిహేవియర్కి, కోల్డ్ బిహేవియర్కి, ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్కి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు తను ఇలా బిహేవ్ చేస్తుందని పాస్ట్లో. ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. మీరు వచ్చేసి ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుందని మీరు కూడా ఎప్పుడూ అనుకోలేదు. సో మీరైతే ఇప్పుడు హీల్ అవుతున్నారు, కెరియర్ పరంగా గ్రోత్ అవుతున్నారు, మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. సో మీ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ అయితే చేసుకుంటున్నారు అనేది అయితే డెఫినెట్గా ఇక్కడ కనబడుతుంది. అది చూడండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు. నో కాంటాక్ట్ సపరేషన్ అయిపోయింది, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీకు రిస్క్ అయినా ఇబ్బంది అయినా ఎమోషన్గా బ్యాలెన్స్ చేసుకుంటూ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తున్నారు, చేయబోతున్నారు. బట్ ఇట్లాంటి టైంలో తను ఇక్కడ ప్రేమ అనడం కంటే ఎనర్జీ ఎవరిదో కానీ తను ఓవర్గా మిస్ అవుతుంది. మీ ప్రేమ కోసమే కాదు, తను లస్ట్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. టు బి ఫ్రాంక్, లస్ట్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారని చెప్తుంది, లస్ట్ఫుల్ ఎనర్జీలో ఉన్నట్టుగానే కనిపిస్తుంది. అంటే రీయూనియన్ కూడా కావాలనుకుంటున్నారు. సో లస్ట్ఫుల్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. అది. సో ఇక్కడ ఏంటంటే చూడండి, పాస్ట్లో ఒకసారి తను తప్పు చేశారు. పాస్ట్లో ఒకసారి తప్పు చేశారు. ఇప్పుడు కూడా మీ పైన ప్రేమ ఉందా లేదా అని కూడా చూద్దాం. ప్రస్తుతానికి మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నారంటే ఒక ఏంటంటే ఇక్కడ ఒక ఇంటిమసీ కోసం మీతో కాంప్రమైజ్ అవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకు కొంచెం స్ట్రెంగ్త్ కావాలి. చూసారా, లియో సింహరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. నెంబర్ 8 కనిపిస్తుంది. లెటర్ పరంగా చూసుకుంటే ఎల్ లెటర్ కూడా ప్రామినెంట్గా ఉందండి. ఎల్ లెటర్, ఎస్ లెటర్ ప్రామినెంట్గా కనిపిస్తున్నాయి. సింహరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. అది అంటే మీరంటే ఎక్కువగా ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా సింహరాశి వాళ్ళు ఎక్కువగా సింహరాశి వాళ్ళే ఎక్కువ ప్రామినెంట్గా ఉన్నారు. ఎస్ లెటర్ వాళ్ళు ఎక్కువ ప్రామినెంట్గా ఉన్నారు. ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చి ప్రపోజ్ చేస్తే, మీరు రిజెక్ట్ చేస్తే వాళ్ళు తీసుకోలేరు. అది ఎందుకంటే వాళ్ళకు తల మీద ఉన్న కిరీటాలు రాలిపోతాయి కదా, అది ఆనుముత్యాలన్నీ రాలిపోతాయని వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు ఈగోను హర్ట్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. మరి ఒక పర్సన్ కావాలనుకున్నప్పుడు ఇలా ఆలోచించకూడదు కదండి. ఎందుకంటే వాళ్ళకు భయంకరమైన ఈగో అన్నమాట. మీ మైండ్ సెట్ ఏంటో, మీ థింకింగ్ ఏంటి అనేది ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. ఎందుకంటే మీరు దూరంగా పెడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ పప్పులు ఉడికే అవకాశం లేదు, వాళ్ళ పప్పులు ఉడకట్లేదు. ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, సమాధానం చెప్పలేరు వాళ్ళు మీరు ఏదైనా అడిగితే. ఇప్పుడు ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి రిజెక్ట్ చేస్తే మరి తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి, then what next అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు అన్నమాట. అది అంటే ఇక్కడ ఏంటంటే సో అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. ఒక రూడ్ పర్సన్ అనమాట. ఇది ఎవరి ఎనర్జీసో మీరే చూసుకోండి. సో వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది. ఒక క్లారిటీ తీసుకోవాలని అనుకుంటున్నారు. మీ నుంచి వచ్చే ఆన్సర్ని బట్టి మీతో రిలేషన్షిప్ని కొనసాగించాలా ఏంటి అనేది. వాళ్ళే తప్పు చేసి వాళ్ళే ఆప్షన్ ఇవ్వడం అంటే ఇదే అనమాట. చూడండి, తప్పు చేసింది తను, సో మళ్ళీ మనకే ఆప్షన్స్ ఇవ్వడం, బ్లేమ్ చేసింది తనే, మళ్ళీ మనకే ఆప్షన్స్ ఇవ్వడం, ఇది ఎక్కడ న్యాయం అండి? మేబీ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం లేదు, పాస్ట్లో ఒక కమిట్మెంట్ ఇవ్వలేక, ఇక్కడ ఏమీ చెప్పలేక గేమ్స్ ఆడారంటే, గేమ్స్ ఆడటం మీన్స్ సాకులు వెతికారనమాట. నిజం చెప్పాలంటే ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో వీళ్ళు చెప్పే సాకులు ఎవరు చెప్పరేమో అట్లా కనిపిస్తుంది ఇక్కడ. అప్పటికప్పుడే వీళ్ళు సాకులు వెతికేస్తారు, అప్పటికప్పుడే వీళ్ళకు ఇన్స్టెంట్ సాకులు వస్తాయి. వీళ్ళ దగ్గర అన్ని సాకులు ఉన్నాయన్నమాట. అది మీకు తెలుసు. చిన్నదానికి పెద్దదానికి కూడా ఎవరి దగ్గర లేని ఒక సాకులు ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. అట్లాంటి అలా కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, జర్నీ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. నెంబర్ 10 కనిపిస్తుంది. సో ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి అనే ఆలోచనలో అయితే వీళ్ళు ఉన్నారు. అది అంటే కొంతమంది విషయంలో వీళ్ళు మేబీ టెంపుల్లో మ్యారేజ్ చేసుకుంటానో లేకపోతే ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఆగిపోయిన సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అట్లాంటి ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి కొంతమంది అంటే ఇక్కడ చూడండి, చాలా ఒంటరిగా లోన్లీగా బాధపడుతున్నారు. తను చేసిన తప్పులకు రిగ్రెట్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. పాస్ట్లో మీ పార్ట్నరు ఎవరు కానీ వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉండి అక్కడ చాలా చాలా చీటింగ్ చేయబడ్డారు. తర్వాత వీళ్ళు మీ వైపుకి వచ్చారు. సో మీరే తన ప్రపంచం అని వచ్చారు. కానీ మిమ్మల్ని మీ విషయంలో చేసిన కోల్డ్ బిహేవియర్కి, ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్కి, తను చేసిన తప్పులకి రిగ్రెట్ అవుతున్నారు. మీ మదర్లీ నేచర్, మీ ఎమోషనల్ క్యారెక్టర్, మీ కేరింగ్, మీ ఎనర్జీస్, ఒక మెచ్యూరిటీ, మీ నాలెడ్జ్, మీకు ఉన్నటువంటి నేము, ఫేము, ఒక అమ్మతనం అనేది ఒక కనిపిస్తుంది మీలో. అంటే చాలా కేర్ కనబడుతుంది. సో మీ ఇప్పుడు దాన్ని వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు. మీ కేరింగ్ని, మీ ఎమోషన్ని, మీ లవ్ను అన్నీ కూడా వీళ్ళు చాలా మిస్ అవుతున్నారని వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు. సో మొత్తానికి మీ పార్ట్నరు తను మీకోసం మారాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో చూద్దాం మరి మీ పార్ట్నరు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? Universe please give me clear. చూడండి, reciprocity, I want to have equal give and take. So మీరు ఏ స్టాండ్ తీసుకున్నా మీ పార్ట్నర్ రెడీగా ఉన్నారు. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీరు మాట్లాడితే మాట్లాడాలి, మీరు మెసేజ్ చేస్తే మెసేజ్ చేయాలి. లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తుంది ఇక్కడ ఎక్కువగా.
రివీల్. సో నిజం చెప్పాలనుకుంటున్నారు. నాకు తెలిసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఫీల్లోనే వీళ్ళు ఉన్నారు. ఇర్రీప్లేసబుల్, మీ స్థానాన్ని ఎవరు కూడా రీప్లేస్ చేయలేరు. The way you love can never be matched. చూసారా, మీ యొక్క స్థానాన్ని నా మనసులో ఎవరు రీప్లేస్ చేయలేరని వాళ్ళు చెప్తున్నారు. Escape, destiny, I'm struggling to find the right path. So మీరే తన గమ్యం, ఒక రైట్, నాకు ఒక గమ్యమైన నా డెస్టినీ అయినా నా యొక్క రైట్ పాత్ అయినా మీరే. అది గిల్టీ, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు మీకు చేసిన అన్యాయానికి, చాలా బాధపడుతున్నారు. సో ఈ రిలేషన్షిప్లో డ్యామేజ్ అవ్వడానికి కారణం నేనే అంటున్నారు. అది మిమ్మల్ని బ్లేమ్ చేసిన దానికి, మిమ్మల్ని తక్కువ చేసిన దానికి, వాళ్ళు మీ విషయంలో చూపించిన ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్కి తప్పంత నాదే అంటున్నారు. అది. సో ఒకవేళ మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారండి. సింహరాశి అయితే మీతో కమ్యూనికేషన్ చేయాలనుకున్నారు. ధనస్సు రాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, ఈగోయిస్టిక్ పర్సన్. కర్కాటక రాశి అయితే తను మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. సో వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. సో మీన రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది మీ ఇద్దరి మధ్య. మిథున రాశి అయితే మానసిక ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు. సో తులారాశి అయితే మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. సో కుంభరాశి అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి. 24/7 మీ గురించి ఆలోచనలు ఉన్నాయి. సో మకర రాశి అయితే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. ఇది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.